హాయ్ అండి, I'm Bharathi Setti. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు కుంచుమాంబ అమ్మవారి పండగ. పొద్దున్నే లేచి నా పనులన్నీ చేసుకొని దీపం పెట్టి ఆ అమ్మవారికి ఏమొచ్చి ప్రత్యేకంగా ఉపహారం పెడతారనమాట. ఉపహారం కూడా పెట్టేసి గుడికైతే బయలుదేరి వెళ్ళిపోయామండి. గుడికి వెళ్ళబోతుకి ఎగ్జాక్ట్గా ఎయిట్ అలా అయింది. చాలా టెన్షన్ పడుతూ వెళ్ళాము. దర్శనం బేగా అవ్వదండి, ఎప్పుడు వెళ్ళినా సరే త్రీ అవర్స్ అలా లైన్లోనే ఉండాలి. ఈసారి ఎన్ని గంటలు పడుతుందా అని చాలా టెన్షన్ పడుతూ వెళ్ళాం. కానీ పర్లేదు, లైన్ కూడా బేనే కదిలేస్తుంది. పెద్ద జనాలు కూడా ఎవరూ లేరనమాట. పర్వాలేదు, మేము టెన్షన్ పడినంత ఏం లేదు, దేవుడి దయ వల్ల పర్లేదు అన్నట్టు అనుకున్నాము. గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయిందండి. బయటకైతే వచ్చేసాము. అమ్మవారు చూసారా ఎంత అందంగా ఉన్నారో. ఎప్పుడు ఎంత ఇదిగా దర్శనం అయితే అవ్వదండి, జనాలు అయితే మీదన పడిపోతూ ఉంటారు. ఈసారి ముందు రోజు ఎలక్షన్ వల్ల కొంచెం జనాలు అయితే తగ్గారనమాట. చాలా బాగా జరిగింది దర్శనం. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా జరుగుతుందని. పర్వాలేదు, మేము అనుకున్న దాంట్లో గ గంటలో అయితే మా దర్శనం అయిపోయింది. ఎన్ని గంటలు ఉంటామా లైన్లో అని చాలా టెన్షన్ పడ్డాం, కానీ పర్వాలేదు, గంట టెన్షన్ పడినంత ఇదేం జరగలేదు. బేనే వచ్చేసాం బయటకైతేనే. అమ్మయ్య అనుకొని ప్రసాదాలు తీసుకొని పిల్లలైతే తీసుకున్నారనమాట. మా వరకు రాలేదు ఇంకా ప్రసాదం, వెయిట్ చేస్తూ ఉన్నాం, ఇస్తారు కదా అనేసి అని చూస్తున్నాం. ఇంటికైతే ఫైనల్గా వచ్చేసామండి. ఇంక సరే వంటలోకి స్టార్ట్ చేయాలి కదా అని లోపు దేవుడికి అమ్మవారికి మొక్కుకోవాలి కదా, మొక్కుకోవడానికి అయితే ప్రిపరేషన్లు అవుతున్నాయి. ఇలా చేయాలట, మాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైం చేసుకోవడం అనమాట. అతను అన్నీ చెప్తున్నారు, మేకని చేస్తారు కదా, అతను ఇలా వేయండి అమ్మా అలా చేయండి అమ్మా అనేసి అని అతను చెప్తున్నారనమాట. మా అన్నయ్య మేకని పట్టు భయం పడుతున్నానని అలా పట్టుకొని ఇచ్చేస్తున్నారు. బాగానే చెప్తున్నారు అతను. చేసిన వాళ్ళు కూడా ఇలా చేయండి అమ్మా అలా చేయండి అమ్మా అని చెప్పేసి, నేనే వేసేస్తున్నానని ఆయనకు కూడా కొన్ని నీళ్ళు వేయమని చెప్పారనమాట. వేసారు. కాళ్ళకి పసుపు రాయమని, బొట్లు పెట్టమని అన్నీని అన్నీ చెప్తున్నారనమాట ఆయన. మాకేం తెలియడం లేదు, ఆ మేక చూస్తే కదులుతుంది అని టెన్షన్ అంతే. మా అమ్మ ఇలా కదమ్మా అలా పెట్టు అనేసి అని మా అమ్మ అయితే వచ్చి చెప్పింది. తల్లి దయ వల్ల అంతా మంచిగా జరగాలి అనేసి అని చెప్పేసి మేమైతే బాగా చేస్తున్నాను అనమాట. చాలా టెన్షన్ టెన్షన్గా ఉందండి ఫస్ట్ టైము ఇలాగా చేయడం మేము. పర్వాలేదు, ఎందుకంటే మాకు తల్లి గుడికి మా ఇంటికి చాలా దూరం అండి. నేను మాకు పెళ్ళైన ఇప్పటికి పది సంవత్సరాలు అయింది ఈ తల్లి పండగ అనమాట. ఈ సంవత్సరం చేద్దాం ఆ సంవత్సరం చేద్దాం పర్లేదు నెక్స్ట్ ఇయర్ చేద్దాం అన్నట్టుగా అలా పోస్ట్ పోన్ చేసేసి అయితే ఉన్నాము. పర్లేదు ఇప్పటికైతే అయ్యిందనమాట. ఆ తల్లి ఈ సంవత్సరం అయితే చేయించుకుంది మా చేత. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు చేస్తాము అనేసానని, టెన్షన్ పడుతూనే చేసామన్నమాట. ముందు రోజు హోటల్కి వెళ్ళడం చేయడం బాగా స్ట్రైన్ అయిపోయాం మేమైతేనే. ఫైనల్లీ అయితే ఏదో చేసేసాము.
బాగా జరిగింది, పర్లేదు. మాకైతే చాలా సాటిస్ఫైగా అయిందనమాట. పిలిచిన వాళ్ళు కూడా అందరూ వచ్చారు, చాలా హ్యాపీగా ఇదైందనమాట. ఫైనల్ అయిపోయిందండి. ఇంక చెప్పకూడదు కదా, పోతునైతే వేసేసారు. అన్నయ్య ఏమొచ్చి అన్నీ చేస్తున్నాడు అనమాట. ఏంటి బుర్ర మా మరిది అయితే పోజేస్తున్నాడు ఫోటోకి, కాళ్ళు అవి కాలుస్తున్నారనమాట. మా చిన్న మరిది ఏమొచ్చి కూర దగ్గర ఉన్నారు, అతను కట్ చేస్తుంటే ఈయన చూస్తూ ఉన్నారనమాట. ఇంకా అనుకున్నవన్నీ అలాగా జరుగుతూ ఉన్నాయి. లోపల మా వంటలు మా వంటలు అవుతున్నాయి. పిల్లలు చూసారా, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫోన్ అనమాట. మా మాట అయితే అస్సలు వినడం లేదు. వీళ్ళకి ఫుల్ ఎంజాయ్ చేసినట్టే, ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క ఫోన్ అనమాట. ఇక్కడ వచ్చేసి మా తోటికోడలు మా వదిన అన్నాలు అయితే తినిపిస్తున్నారు పిల్లలకి. మధ్యాహ్నం వంటలు అయితే అయిపోయాయి అనమాట. వీళ్ళైతే తినిపిస్తున్నారు. ఈ లోపు ఒక ఫ్యామిలీ దిగింది, మా పెద్ద అత్తయ్య వాళ్ళు. వంటలు అయితే ఈ లోపు అన్నీ వచ్చేసారండి. అన్నీ వచ్చేసి వంటలు అయితే స్టార్ట్ చేశారు. ఎగ్జాక్ట్గా త్రీ త్రీ థర్టీ అయిందనమాట స్టార్ట్ చేశారు. ఈ లోపు అయితే ఇంకొక అత్తయ్య వాళ్ళు కూడా వచ్చేసారు. తమ్ముళ్ళు, అల్లుళ్ళు, మా పిల్లలు అందరూ ఫుల్ ఎంజాయ్గా ఉందన్నమాట. ఈలోపు వంటలన్నీ అయిపోయిన తర్వాత మేము కొంచెం చిల్ అయ్యామన్నమాట డ్యాన్సులతో. మా అబ్బాయి వేస్తుంటే వాడిని చూస్తూ మేము వేస్తున్నాము. మాకు చాలా హ్యాపీ అనిపించింది. మమ్మల్ని మేము వేస్తుంటే మాకు ఆపోజిట్లో వీళ్ళందరూ చూస్తున్నారనమాట, మేము ఏదో పెద్ద స్టేజ్ ప్రోగ్రాంలు వేస్తున్నట్టు. టైం చూస్తే అప్పటికే ఎయిట్ థర్టీ ఎయిట్ అయిపోయింది, ఎయిట్ థర్టీ అయిపోయినట్టుంది, క్వార్టర్ లెస్ నైన్ అలాగా టైం అయిపోయిందని ఇంక మా వారు అన్నారు, ఇంక అన్నాలు పెట్టేద్దాం పదా, టైం అయిపోయింది. అడ్డు రోడ్ నుంచి వచ్చారు మా పెద్ద అత్తయ్య వాళ్ళందరూ, రిటర్న్ వెళ్ళిపోతానని అన్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్.